Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 33 ఫీట్ రోడ్డుకి అనమాట. కడ్తాల్ దగ్గరలో అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను ఫ్యూచర్ సిటీలో. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మంచి వీడియోలు అయితే మీకోసం వస్తుంటాయి. సో ఇప్పుడు మీకు ఏదైతే ప్లాట్ చూపిస్తున్నానో ఇది మొత్తం కూడా 30-45 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో మనకు వచ్చేసి ఇది కడ్తాల్ దగ్గర టోల్ గేట్ దాటిన తర్వాత ఇటు మైసిగండికి కడతాలకు మధ్యలో శ్రీశైలం హైవేకి దగ్గరగా ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్కు ఆనుకొనే ఉన్న డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, తర్వాత సీసీ రోడ్సు, మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మంచి ప్లాట్ అనమాట ఇది. మంచిగా ఉంది ప్లాట్ అయితే, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో ఇక్కడి నుంచి మనం హైదరాబాద్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కానీ, తర్వాత వచ్చేసి ఫ్యాబ్ సిటీకి కానీ, ఓఆర్ఆర్ని టచ్ చేయాలన్నా.